రెండు వేల ఇరవై నాలుగు జులై నెలలో సింహరాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జులై నెలలో సింహరాశి వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా దశమమందు గురువు, సప్తమంలో వక్రగతిన శని సంచారము, అష్టమంలో రాహువు, ద్వితీయమందు కేతువు, పదకొండు పన్నెండు స్థానాల్లో రవి శుక్రులు, తొమ్మిది పది స్థానాల్లో కుజుడు, పన్నెండు ఒకటి స్థానాల్లో బుధగ్రహ సంచారం జరుగుతుంది. జులై నెలలో గోచార రీత్యా సింహరాశి వారికి చాలా వరకు గ్రహాల ప్రతికూల కారణంగా మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఈ నెల సింహరాశిలో జన్మించిన అన్ని రంగాల వారికి ఆదాయానికి మించిన ఖర్చులు ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆడంబరాలకు పోయి అనవసరంగా ధనాన్ని ఖర్చు చేయకుండా ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. ఎంత కష్టపడ్డా మీరు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం లభించకపోవటము, రావాల్సిన ధనం సమయానుకూలంగా మీ చేతికి అందకపోవడము, వచ్చినా చేతిలో నిలవకపోవడము, ఊహించని ఖర్చులు, అధిక మొత్తంలో ధన నష్టం జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ నెల సింహరాశి వారు ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికంగా ఉండడము, తమ పై అధికారుల వలన ఇబ్బందులు, అనుకున్న సమయానికి పనులు పూర్తి చేయలేకపోవడం వలన మానసికమైన ఒత్తిడికి గురవుతారు. దాని కారణంగా విపరీతమైన ఒత్తిడికి గురయ్యి అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. నిరుద్యోగులకు ఈ నెల ప్రథమార్థంలో పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పొచ్చు. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు వారు ఆశించిన విధంగా వారి ప్రతిభకు తగినట్లు మంచి అవకాశాలు లభించి ఆర్థికంగా నిలదొక్కుంటారు. వివాహ ప్రయత్నాలు కలిసిరావు. మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. సాధ్యమైనంత వరకు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటూ అనవసరమైన వాగ్వివాదాలకు దూరంగా ఉంటూ మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటే మంచిది. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం వలన మనస్పర్ధలు, విభేదాలు, దాని కారణంగా గృహంలో అశాంతి వాతావరణం చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యులతో మాట తీరు జాగ్రత్తగా ఉండేలా చూసుకుంటే మంచిది. కుటుంబ స్థానంలో అంటే ద్వితీయంలో కేతువు కారణంగా మానసికమైన వేదనకు గురయ్యే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు అవకాశాలు సాధారణ స్థాయిలోనే ఉంటాయని చెప్పొచ్చు. వ్యవసాయదారులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు లాభాలు సామాన్య స్థాయిలోనే ఉంటాయి. కాబట్టి నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు మరికొంతకాలం వరకు అటువంటి ఆలోచనలను వాయిదా వేసుకుంటే మంచిది. ఈ నెల మీ మీద శత్రుపీడ, నరదృష్టి, నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. భూముల మీద, ఓపెన్ ప్లాట్స్ మీద పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఈ నెల ప్రథమార్థంలో పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు. ఈ నెల మీరు ఇంటా బయట మంచి చేయబోతే చెడే ఎదురవుతుంది కాబట్టి ఇతరులను గుడ్డిగా నమ్మడము మానేసి ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. గ్రహదోష నివారణకై ప్రతి నిత్యము సూర్య నమస్కారాలు, గురుస్తోత్రాన్ని పఠించడము, శనగలను, ఉలవలను తగిన దక్షిణతో దానంగా సమర్పించడము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించడమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.